అండి, మరొక విడత మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మార్నింగ్ టీ వ్లాగ్ ఇలాంటివి ఏం తీయలేదు, ఒకేసారి టిఫిన్ కింద వచ్చేసానండి. ఉల్లిపాయలు తరుక్కుంటున్నాను. కొంచెం చలి తగ్గిందండి ఎందుకో కానీ మన సైడ్ కూడా కొంచెం వర్షాలని టీవీలలో అలా చెప్తున్నారు కదా, మోడంగా పట్టేసింది కాబట్టి కొంచెం చలి తగ్గేసింది. అందుకని చెప్పేసి చలికి మంచు కురవడం కూడా ఇంకా కొంచెం తగ్గిందండి. లేకపోతే మా సైడ్ భలే చలిగా ఉంటుందండి. ఎందుకంటే మాది మిడిల్లో ఉంటుంది మేము ఉండేది. చుట్టూ కెనాల్ అంటే వాటర్ ఫ్లోయింగ్ ఉంటుంది కదా, అది చుట్టూ ఉంటుందండి. ఇది మాత్రం మిడిల్గా ఉంటుంది ఏరియా మాత్రం. మేము సిటీలో కంటే మా సైడ్ ఇంకా ఎక్కువ చలి ఉంటుంది. ఏ టైంలో చూసినా బండల మీద కాలు పెట్టాలంటే ఎంత చల్లగా తగులుతుందో అండి. ఇంక ఇక్కడ ఇడ్లీ పిండి కొంచెం ఉంది, దాంట్లోనేమో ఇంకా మినపట్టు వేద్దామని చెప్పేసి దాంట్లో ఉల్లిపాయలు తరిగేసి కొంచెం ఉప్పు కింద కలిపి పెట్టేసుకుంటున్నానండి. ఆలోపు మా వారిని స్నానానికి వెళ్ళమని చెప్పాను. ఆయన స్నానానికి వెళ్ళేసి వస్తే ఆలోపు ఇది మగ్గిపోతుందండి. దాదాపు మినపట్టు మగ్గిపోవడానికి దాదాపు పదిహేను నిమిషాలు పడుతుందండి. కొంచెం నిదానంగా మగ్గితే కొంచెం ఎర్రగా వస్తుందండి, లేదంటే ఇంకా లోపల అనేది కుక్ అవ్వదండి, పచ్చి పచ్చిగా ఉంటుంది. దాన్ని స్లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలి, లేదంటే మీడియంలో కూడా పెట్టచ్చు. అందులో ఆయిల్ వేసేసి ఇంకా దాంట్లో వేసేస్తున్నానండి. ఇంకా ఆయనకి వేసి వేసి ఇచ్చేస్తే ఇంకా తర్వాత ఇంకా మేము కూడా వేసేసుకోవచ్చు. ఇంకా ఆయన తినేసేయడానికి రెడీ అయిపోయారండి. ఇంకా అప్పటికి కూడా ఇది మగ్గలేదు, టైం అవుతుందని చెప్తున్నారు. నేనేమో హడావిడి చేస్తున్నాను, అది కొంచెం లేట్ అవుతుందండి. ఆయనకేమో కోపం వచ్చేస్తుంది, రోజు లేట్ లేట్ అయిపోతుంది, ఒక్క రోజన్నా త్వరగా చేసేయంటే నేను ఇక్కడ ఏదో చెప్పానండి. లేపితే లేస్తాను కదా అని ఇద్దరు పిల్లల మధ్యలో పడుకుంటానండి. నా దగ్గర ఏమో ఫోన్ ఉండదు, నేనేమో ఇంకా ఏం అవ్వలేదులే ఇంకా వెలుతురు రాలేదన్నట్టుగా పడుకుండిపోతాను. ఇంకా రోజు లేట్ అయిపోతుంది పాపం. ఇక్కడ ఇంకా మినపట్టు వేసేసి ఇంకా ఆయనకి ఇచ్చేసానండి. ఇంకా ఆయన అలాగని ఒక్కరే తినరండి, పిల్లలకు మా నాకు పిల్లలిద్దరికీ పెట్టేసిన తర్వాతే ఒక్క ముద్దైనా ఆయన తినేస్తారండి. ఇంకా ఆయనకు అది అలవాటు అయిపోయింది. పెద్దది నోరు తర్వాతలేండి, నాకు చిన్నదానికి పెట్టేస్తారు. ఇంకా ఇంకా ఆయనకు అదొక అలవాటు కింద మారిపోయింది. ఇంకా నేను పిల్లలకి అలాగ తినిపిస్తూ ఉన్నాను. ఇంకా ఆయనకు ఆల్రెడీ నైన్ అయిపోయిందండి. ఇంకా మీరు త్వరగా తినేసేయండి, తర్వాత ఇంకా పిల్లల కోసం నేను చేస్తానులే అని చెప్పాను. ఆయన ఎంత లేట్ అయినా అలాగ వినరండి. ఇంకా కొంతమంది అలాగే ఉంటారేమో. ఇంకా మా వారు ఇక్కడ బయలుదేరిపోయారండి. పిల్లల్ని వద్దంటుంటే ఏడుస్తున్నారు. ఎంత లేట్ అయిందని చెప్పినా కూడా వాళ్ళిద్దరూ ఒక రౌండ్ అయినా వేయాల్సిందే అండి. వీడియోలో దాదాపు కామెంట్స్ అయిపోతాయండి, ఎందుకంటే పిల్లలు ఎక్కువగా కనిపిస్తున్నారు కాబట్టి ఇంకా కామెంట్స్ ఆపే ఆఫ్ చేస్తారు యూట్యూబ్ వాళ్ళే. పిల్లలు ఎక్కువగా కనపడిన వీడియోలో వీడియోస్లో ఇంకా యూట్యూబ్ అనేది కామెంట్స్ ఆఫ్ చేస్తుందండి. ఇంకా దానికి మనం ఏం చేయలేము. ఇంకా తర్వాత ఇక్కడ పిల్లల కోసం వేసేచ్చానండి. ఇంకా మేము పైకి వచ్చేసి ముగ్గురం స్నానాలు చేసేసుకొని తర్వాత టిఫిన్ కింద వేసుకున్నామండి. పూజ కూడా చేసుకున్నాము ఇవాళ. వాళ్ళ డాడీ వెళ్ళిపోయిన తర్వాత నీళ్ళు పెట్టేసి వెళ్ళానండి. ఇంక ఎలాగో కాగిపోయాయని చెప్పేసి ముగ్గురం తలస్నానాలు చేసేసుకొని ఇక్కడ ఇంకా ఎలాగో తలస్నానం చేశాను కదా అని చెప్పేసి ఇంక పూజ చేసేసుకున్నానండి. పూజ చేసేసుకున్న తర్వాత అట్టు కింద వేసేసుకొని ఇంకా వాళ్ళు మా వాళ్ళు ఏం చేస్తారంటే అండి, మా పిల్లలు ఇద్దరు పై పై తినేస్తారు.
లోపల ఉండేది <laughs> నేను తినేసేయాలండి. ఎర్రగా ఉండే వరకు వాళ్ళు తినేస్తారు. ఇక్కడ కొంచెం సామాన్లు వచ్చాయి కదా, ఇంకా అవి కూడా తోమేసుకుందామని చెప్పేసి ఇంకా తోముతూ ఉన్నానండి. పిల్లలు ఒక సైడ్ ఆడుతున్నారు, ఏదో చెప్తుంది మా పెద్దది, అమ్మ ఇది చెల్లి ఎలాగ చేస్తుందని చెప్పేసి. ఇంకా మా చిన్నది ఊరుకుండదండి, దాన్ని కూడా కొడుతుంది, అసలు రాక్షస్ అని చెప్పొచ్చు. అలాగే పిల్లలతో ఇద్దరితో ఇంకా నా టైం అనేది అలా గడిచిపోతుందండి. మీరు ఈ మధ్యకాలంలో ఏదైనా web series చూసారేమో చెప్పండి. web series ఈ మధ్య చాలా చాలా బాగుంటున్నాయండి. సినిమాల కంటే ఎక్కువ వెబ్ సిరీసే చూడాలనిపిస్తుంది, మంచిగా ఉంటున్నాయండి. అసలు చిన్న చిన్న ఏమంటారు సైడ్ క్యారెక్టర్స్, సినిమా చిన్న హీరోస్ అయినా భలే ఉంటాయండి. ఎందుకో కానీ అంటే కంటెంట్ బాగుంటుంది. ఇంక ఇవి సినిమా థియేటర్లలో ఇట్లలో కాకుండా యూట్యూబ్లలో పెట్టేస్తారు. వ్యూస్ మాత్రం ఎంత వస్తుందండి అసలు, ఎంత ఒక్కోసారి మనం చూడకుండా వెళ్ళిపోతాం కదా, అలాంటివి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఒక టైంలో మనం చూస్తామండి, చాలా బాగా నచ్చుతాయి. ఈ మధ్యకాలంలో నేను కూడా అలాగే అనుకున్నాను. తెలుగు మీడియం అనేది web series అండి. ఈ మధ్య అందరూ చెప్తున్నారు చూడమని చెప్పేసి, నేను ఇంకోసారి చూద్దామని చెప్పేసి చూస్తున్నానండి. కొంచెంగా చూశాను ఈరోజు, ఇది వాయిస్ ఓవర్ ఇచ్చే రోజు అంటే వారం రోజు చూస్తున్నాను, చాలా బాగా నచ్చిందండి.
ఎవరు అక్షు? ఎవరు? ఆ? ఎవరు పెడతారన్నీ? ఆ? పెట్టు, నీ గుడ్లు పెట్టు, పెట్టు, పెట్టువా అన్నీ పెట్టు dhakshu, పెట్టు. చెల్లికి దెబ్బలు పడతాయి.
సగమే చూసానండి, ఇంకా సగం ఉంది. కానీ ఎక్కడే కానీ స్కిప్ చేసి చూడాలని కూడా అనిపించలేదు, మొత్తం చూడాలనిపిస్తుంది. అలాగుంది సినిమా మాత్రం. అసలు ఎంత బాగా తీశారండి అసలు. కొన్ని web series చూస్తుంటే చూడాలనిపిస్తుంది. అలాగే ఇంతకుముందు కాలంలో ట్రూ లవ్ తీశారు చూడండి, చాలా డేస్ అయిపోయిందిలేండి, అది కూడా అంతేనండి. అసలు ఇంకా నాకైతే అసలు ఆ web series చూస్తుంటే కళ్ళమ్మటి నీళ్ళు ఆగవండి, అలాగుంటుంది. వాళ్ళంటే ఎవరైనా చూడండి. తెలుగు మీడియం కూడా బాగుందండి. నాకు కూడా వేరే వాళ్ళు సజెషన్ ఇస్తే చూస్తున్నాను. అలాగే ఏదైనా వీడియోస్ చూసినా కూడా ఏదైనా షార్ట్ ఫిల్మ్స్ చూస్తే దాని కింద చెప్తున్నారు షా ఇలాగ ఈ ఈ web series చూడండి అని చెప్పేసి, అందుకని దాన్ని చూస్తున్నాను. ఈరోజు కంప్లీట్ చేస్తున్నాను ఎలా ఒకలాగా ఈవినింగ్ లోపల, రేపు చెప్తాను ఎలాగుందనేది. తర్వాత నేను ఇక్కడ టమాటా పప్పు కింద వేసేసానండి. టమాటా పప్పు అయ్యేలోపు ఇంకా రైస్ కూడా కడిగి పెడదామని చెప్పేసి రైస్ కూడా వేసేసుకుంటున్నాను. రోజులు అయిపోయిందండి నేను టమాటా పప్పు చేయక. రోజు ఆకుకూర పప్పు ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను. టమాటా పచ్చిమిర్చి చేయక చే ఈ మధ్య చాలా డేస్ అయిపోయింది. ఈరోజు చేశానండి. ఇంక బ్యాళ్ళు అనేవి పాతబడిపోయాయి. ఎన్ని విజిల్స్ కొట్టించినా కూడా మా ఏమంటారు అవి మగ్గట్లేదండి. కొంచెం ఒక్కో చాట వాటర్ ఫాల్ట్ కూడా ఉంటుందండి, వాటర్ వల్ల కూడా త్వరగా ఉడకవు. ఎన్ని విజిల్స్ కొట్టించినా బేళ్ళ బేళ్ళగానే ఉంటున్నాయండి. ఇప్పుడు కొత్త బ్యాళ్ళు వస్తాయి కదా, ఇంకా కొత్త బ్యాళ్ళతో పప్పు చాలా బాగుంటుందండి. కొత్త రైసు, కొత్త బ్యాళ్ళు ఏ బియ్యం కూడా ఇప్పుడు అన్నీ కొత్తవి వస్తాయి కదా సంక్రాంతికి. ఈరోజు కొత్త బియ్యంతో పాయసం చేస్తారు కదండి, అసలు ఎంత బాగుంటుందో అండి. అసలు తింటుంటే తినాలనిపిస్తుంది, తీయగా ఉంటాయి బియ్యం కూడా. పచ్చి బియ్యం అంటారు కదా, వాటితో భలే ఉంటుందండి అసలు. అంటే కొంచెం మెత్తగా అయిపోతుంది, పాయసానికి తగ్గట్టుగా ఉంటాయండి బియ్యం ఇప్పుడైతే కొత్త బియ్యం అయితే. అలాగే ఈ పాత బియ్యంతో ఎంత చేసినా కూడా టేస్ట్ రాదండి ఇప్పుడు పాయసం అయితే. అమ్మ వాళ్ళకి పండేటప్పుడైతే అమ్మ సంక్రాంతి టైంకు చేసేది అసలు భలే ఉండేదండి. మా అమ్మ ఎప్పటికి చేసినా భలే చేస్తుందండి. అవి నాకు ఇంటికి వెళ్ళిన ప్రతిసారి మా అమ్మని అడిగి పాయసం చేయించుకొని తినడం ఇష్టం అండి. మా పెద్ద పాప కడుపుతో ఉన్నప్పుడు కూడా ఇలాగే క్రేవింగ్స్ వచ్చాయండి, పాయసం తినాలనిపించింది. ఇంటికి వెళ్ళిన వెంటనే ఒకసారి అడిగి చేయించుకున్నాను. తర్వాత అమ్మ ఏం తినాలనిపిస్తుంది అని అడుగుతూనే ఉండేది పాపం డెలివరీ టైంలో. నేనే నాకే అంతగా అనిపించేది కాదు. లాస్ట్లో ఒకసారి నాటుకోడి తినాలనిపించేది కానీ దొరకలేదండి అప్పుడు నాటుకోడి. ఇంకా ఆ టైంకి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. పెయిన్స్ స్టార్ట్ అయిన నైట్ నేను బిగ్ బాస్ చూస్తూ పడుకున్నానండి. మా చెల్లెలు బిగ్ బాస్ అయిపోయేదాకా ఉన్నాము టెన్ వరకు. తర్వాత నాకు ఎందుకు అరిసె తినాలనిపించిందండి. అయ్యే గారెలు అంటారు కదా, అమ్మ అప్పుడే చే చేసిందా, ఆహా లేదు షాప్ నుంచి తీసుకొచ్చింది. ఇంక అప్పుడు టైం లేక సరే తినాలనిపించింది, ఈ టైంలో ఏం తింటాంలే ఉదయం తిందాంలే అనుకున్నాను. రోజు నైట్కే నొప్పులు వచ్చాయండి నాకు. డెలివరీ టైంలో కూడా అదే గుర్తొచ్చిందండి, అరిసె తినాలనిపించింది, నాకు తినలేదు, మళ్ళీ ఎన్ని రోజులు తినకుండా ఉండాలో ఏమో అని చెప్పేసి అలాగుంటుందండి. కొన్ని క్రేవింగ్స్ అసలు మర్చిపోలేము. తింటే బాగుంది అనుకున్నాను. తెల్లవారుజామున కాకుండా ఉదయం అలాగ మా నొప్పులు వచ్చేసింటే మామూలుగా తినేసి వెళ్ళిపోయేదాన్ని. ఆ టైంలో వచ్చేసరికి ఇంకా ఆలోచన కూడా రాలేదండి. ఇంకా లబోదిబో అని చెప్పేసి పరిగెత్తేసాము హాస్పిటల్కి. అయినా ఇలాగా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కోరికలు ఉంటే ఏమైనా తీర్చేసుకోండి. కొంతమంది అంటారు కదా కాళ్ళు వాస్తాయని చెప్పేసి, నాకు అలాగే వాసాయండి. కానీ నాకు అలాగే ఏం అనిపించలేదు. ఏదైనా కావాలంటే మా వారు తీసుకొచ్చేసేవారు, కొనుక్కొని వచ్చేవారు. నేను వెంటనే చెప్పేస్తాను నాకు ఇవాళ ఇవి తినాలనిపిస్తున్నాయి తీసుకురండి అని చెప్పేసి. కానీ నా కాళ్ళు చేతులు మొహము అన్నీ వాసాయండి. నా చేతికి రింగ్స్ కూడా పట్టలేదు. ఇలాగ మెట్టలు అయితే ఎంతగా బాగా బొబ్బలు వచ్చేసాయండి. ఇంకా అవి బయటికి రావట్లేదు. అలాగని అక్కడ ఉంచుకుంటే నాకు చాలా పెయిన్ వచ్చేస్తుంది. అలాగైపోయిందండి నా పరిస్థితి మా పెద్ద పాప టైంలో. మందికి ఇంకా అలాగే ఉంటుందండి. కొంతమందికి అసలు అవి ఏమంటారు ప్రెగ్నెంట్గా ఉన్నాననే ఫీలింగ్ కూడా తెలియదండి. మా చిన్న పాప అప్పుడు ఇంకా అదే అలాగే ఉండింది. ఇద్దరికి డిఫరెంట్ వేలోనే ఉండింది నాకైతే. కాసేపు చిన్నదాన్ని ముద్దాడానని చెప్పేసి ఇక్కడ మా పెద్దది ఏడుస్తుందండి. ఇంకా కాసేపు దాన్ని కూడా అలాగే ఎత్తేసుకున్నాను. ఇది కిస్ పెడుతుంది అమ్మకి.
నువ్వు పెట్టు, అమ్మకు పెట్టు. అమ్మని కొడతావా నువ్వు? కొడతావా?
చెప్పు, కొడతావా? అమ్మను కొడతావా? చెప్పు, అమ్మను కొడతావా? పడాలా దెబ్బలు? అమ్మను కొడతావా? కొడతావా చెప్పు, కొడతావా? కొడతావా చెప్పు, కొడతావా? కొడతావా చెప్పు. పడాలా దెబ్బలు? పడాలా? పడాలా? కొడాలా? కొడాలా? పడాలా?
చూసారు కదా, ఇలాగే ఉంటుందండి. ఇంక రోజంతా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు మా పిల్లలు. అరుస్తూనే ఉంటాను, దగ్గరికి తీసుకుంటూనే ఉంటానండి. అలాగని కొట్టనండి, ఏదో మరి కోపం వస్తే తప్ప నేను కొట్టేది. ఇంకా మళ్ళీ కొట్టాలంటే నాకు కొట్టానంటే నేనే ఒక అర్ధగంట సేపు నేను మళ్ళీ ఫీల్ అవ్వాలండి ఆ రోజంతా. ఇంకా నాకు పిల్లల్ని కొట్టానే పిల్లల్ని కొట్టానే అని చెప్పేసి దాదాపుగా కొట్టనండి. మా వారైతే ఇంక అసలు చెయ్యి కూడా ఎత్తరు. ఇప్పుడు మా పిల్లలు పుట్టేసి ఇన్నేళ్ళైంది, మా వారు అసలు చెయ్యి ఎత్తలేదండి ఇప్పటి వరకు. ఏంటంటే అందరూ అలాగే ఉంటారులేండి మగవాళ్ళు దాదాపుగా. నాకు తెలిసినంత వరకు ఇంకెవరో కొట్టేది ఏంటంటే ఎక్కువగా కోపం వస్తే ఒకరు అలాగా ఒకరు ఇలాగా ఉండాలండి. ఇద్దరి భయం లేకపోతే కష్టం పిల్లలకి. పిల్లలు నాకు కొంచెం భయపడతారు, మా వారు అసలు అరవరు, ఇంకా ఆయన దగ్గర భయపడరు. అందుకని చెప్పేసి నా నా భయం అలాగే ఉండాలని చెప్పేసి అలాగే పెట్టేస్తాను. ఇక్కడ ఇంకా పప్పు కింద చేశానండి. పప్పు ఇలా గవ్వలు వేసుకొని తింటే ఎంత బాగుందో అండి. పప్పు చేయక చాలా రోజులైంది, ఎలాగుందని అడుగుతున్నాను మా వారిని, బాగుందని బాగుందని చెప్తున్నారు. ఒక్కసారి నేను అడగకుండా బాగుందనే మాట రాదండి మా వారికి. తినేస్తారు వెళ్ళిపోతారు. బాగుందా అంటే బాగుందిలే అంటాడు, అంతేనండి. ఇంకా తర్వాత మధ్యాహ్నం ఎలాంటి వీడియో తీయలేదండి. కాసేపు పిల్లలు పడుకున్నాక నాకు నా పని ఉంటే నేను చేసేసుకున్నాను. ఇక్కడ ఇంకా మధ్యాహ్నం సాయంత్రం అండి, సాయంత్రం కాఫీ కింద పెట్టేద్దామని చెప్పేసి వచ్చేసాను. పిల్లలకు బ్రూ కొంచెం అయిపోయింది, ఇంక మా వారిని తెమ్మని చెప్పేశాను. అందుకని వాళ్ళకి ఇంకా కలర్ కోసం అని చెప్పేసి కొంచెం బ్రూ వేసానండి, అలాగని ఎక్కువేం వేయలేదు. తెల్లగా పాలు ఉంటే ఇంకా అస్సలు తాగరండి, ఏదో ఒకటి కలర్ కనిపించాలి. ఇంకా నాకు కూడా కాఫీ కలుపుకుంటున్నానండి, పిల్లల కోసం మాత్రం కొంచెం వేశాను. ఇంకా పిల్లలు కూడా పడుకొని ఉన్నారు అనుకున్నాను, అంతలోపే పెద్ద పెద్దది లేసేసి వచ్చేసిందండి. ఇంక లేగుస్తుంది ఏడుస్తుందండి. చిన్నదైన పెద్దదైన ఇద్దరు ఒకటే పాట పాడతారు, లెగవడం ఏడవడం అమ్మని విసిగించడం అన్నట్టు. ఏంటంటే కొంతమంది ఏమనుకుంటారంటే కొ ఇరవై నాలుగు గంటలు ఖాళీగా ఉంటారు కదా, ఏం పని ఉంటుంది అనుకుంటున్నారండి. అసలు ఎంత టైం అనేది ఒక్కరోజు వచ్చేసి మనం ఎవరి పిల్లలతో అయినా చేయమని చెప్పాలి, ఎలాగుంటుందా ఇంట్లో పరిస్థితి అని చెప్పేసి. సేపు అల్లరి చేస్తేనే ఎవరి పిల్లలైనా అసలు ఒప్పుకోరు. అలాంటిది ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూనే ఉంటారండి పిల్లలతోటి, ఏదో ఒకటి తినిపించడం, వాళ్ళకి చేసి పెట్టడం, ఇంట్లో పనులు. అలాగని ఓన్లీ పిల్లల పనే ఉండదు కదండి, మిగిలిన పనులు ఉంటాయి కదా, అది కూడా ఇంకా కంటిన్యూ చేయాలి కదా. కొంతమంది ఏంటంటే మీ ఇంట్లో మీరు వండుకొని తింటున్నారు కదా, ఎక్కడికన్నా పోతే వండనీకి టైం ఉండదా? మరి పిల్లల్ని పట్టుకోవడం కూడా ఒక పనే కదండి. వాళ్ళని వదిలేస్తే వాళ్ళు అలాగే ఇలాగా చేస్తూ ఉంటారు. ఇంట్లో అంటే ఎలాగ చేసేసినా కూడా ఒప్పుకుంటామండి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మన పిల్లలు ఏదైనా చేస్తే ఎవరేమనుకుంటారో అని చెప్పేసి వాళ్ళని పట్టేసుకుంటాం. మళ్ళీ పనులు చేయమంటే ఇంక ఎలాగ చేస్తారండి? అయినా పిల్లల్ని పట్టుకునే వాళ్ళు ఎవరు ఉండరు కదా, మనమే పట్టేసుకోవాలి కదా. కొంతమంది ఏంటంటే ఇంకా అలాంటి డైలాగులు వేస్తారు, మీ ఇంట్లో మీరు చేసుకొని తింటారు కదా, ఇక్కడ చేయడానికి ఏమైంది అన్నట్టుగా వాళ్ళకి తెలుస్తుందండి. మా ఇంట్లో అయితే నేను ఇంకా మా పిల్లలు ఎంత అల్లరి చేసినా ఎన్ని సామాన్లు బయట వేసినా నేను ఒప్పుకుంటానండి. ఎందుకంటే నేను సర్దుకుంటాను నిదానంగా, వాళ్ళు పడుకున్న టైంలో ఏదో ఒక టైంలోనో ఏదో ప్రకారం చేసేస్తారు. ఎంత రోత చేసేసినా కూడా నేను ఒప్పుకుంటాను. అందరూ ఒప్పుకోరు కదండి. కొంతమంది ఏంటంటే పిల్లలు ఇలా చేస్తున్నారు అల్లరి అనుకుంటారు. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు అదొక భయం అండి, ఏదైనా పిల్లలు ఇలా చేసేస్తే మళ్ళీ అంటారేమో అని చెప్పేసి పిల్లల్ని అసలు కిందకు కూడా వదలను. చూస్తుంటారు కదండి ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళ పరిస్థితి చూస్తారు. అది కూడా తే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు మరీ ఎక్కువ అండి. కొంచెం పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళు ఏంటంటే ఏదో ఒకటి చదువుకోవడమో ఎలాగో ఒకలాగా చేస్తుంటారు. ఒకవేళ గట్టిగా అరిచేసినా కూర్చుంటారండి. వీళ్ళు అలా కాదు కదండి, ఒకటి అరిచాము ఒకటి కొట్టామంటే ఇంకా ఎక్కువగా ఏడుస్తారు. అది ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, అందరికీ తెలీదు. అంటే అనేవాళ్ళు మాత్రం ఈజీగా అంటారండి. ఇంతకుముందు కాలాలు కాదండి ఇవి. మంచానికి కట్టేస్తే పిల్లలు ఉండడము, ఏమంటారు పెద్దవాళ్ళు ఇలాగా ఇంటికి పెద్దవాళ్ళ దగ్గర వదిలిపెట్టేస్తే ఉండడము, ఇవన్నీ రోజులు కాదండి. ఇప్పుడు పిల్లల్ని ఏమంటారు అల్లారు ముద్దుగా పెంచేస్తున్నారు అందరూ. కానీ కొట్టడము తిట్టడము ఇంతకుముందు అయితే ఎలా పడితే అలా కొట్టేసేవాళ్ళు. ఇప్పుడు కొట్టడం అనేది ఉందా? గారాబం అంటారేమో, ఎవరు గారాబం చేయకుండా ఉన్నారండి, ప్రతి ఒక్కరు అలాగే చేస్తున్నారు. అలాగని మా పిల్లలు ఎక్కువగా అల్లరి చేశారంటే నేను వెంటనే రెండు పీకేస్తాను, మళ్ళీ అలాగేం లేదు. ఎంతవరకు ఆడాలో అంతవరకే ఆడతారండి, లిమిట్స్ అవి. ఇంకా పెద్దయినా కూడా అలాగే ఉండాలి. ఇప్పుడు చెప్తే వినండి, రేపు పెద్దయినాక వినరండి, నేను చెప్తున్నా కదా, అది మాత్రం నిజము. పెద్దదైతే నిజంగా వింటుందండి, అది చాలా సైలెంట్. నేను గట్టిగా ఒక గదం గదిమానంటే సైలెంట్గా వెళ్ళేసి ఒకవైపు కూర్చుంటుందండి. చిన్నది కొంచెం అల్లర్లేండి, అది పెద్ద అయితే అది కూడా వినుకుంటుంది. ఇప్పుడు ఏంటంటే దానికి అర్థం కావట్లేదు భయం అంటే ఏంటో. అంటే అలాగే ఉంటారండి దాదాపుగా చిన్న వయసు వరకు. ఇక్కడ ఇంకా ఇద్దరిని రెడీ చేసేసరికి నా ప్రాణాలు పోయాయండి. ఇక్కడ ఇద్దరు హాయ్ చెప్తున్నారు, ఇద్దరు కొట్టేసుకున్నారండి. నేను కొంచెం సేపు ఏదో కిచెన్లో రైస్ అయ్యో కడిగి పెట్టేసి వచ్చేసరికి ఇద్దరు కొట్టుకున్నారు. ఇద్దరు, మా చిన్నది ఫస్ట్ కొట్టేసిందంట, పెద్దది నాలుగు బాధేసింది. ఇక్కడ నన్ను చూసేసి ఇంక ఏడుస్తుంది. ఇంక ఇద్దరిని దగ్గరికి తీయాలండి, ఎవరు కొట్టుకున్నా నాదే బాధ్యత. ఇంక ఇద్దరిని అలాగ కూర్చోబెట్టేసుకొని ఇంకేవో కావాలన్నారని చెప్పేసి తినిపించేసి ఇంకా కాసేపు అలా కూర్చున్నానండి. కింద వాళ్ళు కూడా లేరు, లేదంటే కాసేపు పోయి ఆడుకునేది మా పెద్దది. వాళ్ళు ఎక్కడికో సాయంత్రం వెళ్ళారు. మాకు దగ్గరలో కొరాపూట్లో ఇక్కడ ఏదో పెద్ద మేళా జరుగుతుందంట, అసలు చాలా బాగా జరుగుతుంది. ఇంకా మేము పిల్లలతో వెళ్ళలేమని వెళ్ళలేదులేండి. బాగా పెద్దదండి, సింగర్స్ అలాగ వస్తారు. మాకు కుదరదులేండి పిల్లలతో అంతమంది జనాలలో తిరగాలంటే. రైస్ రైస్ కడిగి పెట్టేశానండి, ఇంకా స్విచ్ చేయలేదు లేదండి. సెవెన్ థర్టీ ఎయిట్ ఎయిట్ అవ్వంగా అప్పుడు వేస్తానండి. ఆ తర్వాత వేస్తే మళ్ళీ మా వారు వచ్చేసరికి చల్లగా అవ్వకుండా ఉంటుంది, లేదంటే చల్లగా అయిపోతుంది. ఇంకా మా వారు వచ్చే ముందు పిల్లలకు పెట్టేసి తర్వాత ఇంక ఇక్కడ ఆమ్లెట్ కింద వేస్తున్నానండి. ఇంకా ఆమ్లెట్ పప్పులోకి బాగుంటుందని చెప్పేసి చాలా డేస్ అయిపోయింది పప్పులోకి ఆమ్లెట్ తినకని మా వారు అన్నారని చెప్పేసి ఇంక మా ఇద్దరి కోసం వేసుకుంటున్నానండి. పిల్లలు తినేశారు, లేదంటే వాళ్ళు కూడా మాతో పాటు తినండి అంటే తినరండి మామూలుగా. ఇంకా వాళ్ళకి సపరేట్గా పెట్టేస్తానండి. వాళ్ళకు బాగుందో అండి అసలు పప్పు ఆమ్లెట్ అసలు తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించింది. నైట్ ఈరోజు రైస్ కిందే వండేసానండి, రోజు టిఫిన్లు అయిపోతున్నాయని చెప్పేసి. అలాగని నై నైట్ పూట రైస్ తక్కువగా తింటామండి. చూడనీకి లావు ఉన్నామని అనుకుంటారేమో కానీ రైస్ మాత్రం చాలా తక్కువగా తింటారండి ఈయన కూడా. ఏంటంటే బై బర్త్ వచ్చిన అదే ఇంకా తగ్గదండి. నాకేమో పెళ్ళైన తర్వాతే వచ్చిందిలేండి, ఇంకా తగ్గాలన్నా తగ్గలేము కూడా. పెట్టిందే సర్దేసుకుంటారండి మా వారైతే. ఇంకా ముందు పెళ్ళైన కొత్తలో అయితే బాగా తినేవారు, ఇప్పుడైతే చాలా వరకు తగ్గించేశారండి. ఇంకా మేమిద్దరం తినేసాక కొంచెం సామాన్లు వచ్చాయి కదా, ఇంకా అవి కూడా క్లీన్ చేసి పెట్టుకుందాము. ఈరోజైతే కొంచెం అంతగా చల్లగా లేవండి. రోజైతే అసలు చేయి పెట్టాలంటే నాకైతే చేతులు వెనక్కి వెనక్కి పెట్టేసుకుంటాను, అలాగుంటుంది నా పరిస్థితి, అంత చల్లగా ఉంటాయి. క్లీన్ చేసుకుంటూ మా వారితో ఏదో మాట్లాడుతున్నాను. ఇంకా ఆయన ఏదన్నా చెప్పాలన్నా, ఏదైనా ఆఫీస్లో విషయం కానీ ఇంట్లో విషయం కానీ ఏదైనా ఉంటే ఇంక నేను ఏదైనా పని చేసుకుంటూ ఉంటుంటే పిల్లలతో ఆడిపించుకుంటూ చెప్పేస్తారండి. ఇంకా మా వాళ్ళు అంటారా, ఇంకా మా వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ డాడీని బాల్ గేమ్ ఆడదాం రా అని పిలుస్తూ ఉంటారు. వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఎవరు సబ్స్క్రైబ్ చేయంగానే వీళ్ళకి ఏవో మనీ వచ్చేస్తాయి అనుకుంటారు, అదేం లేదండి. ఏ సబ్స్క్రైబ్ చేసుకోవడంలో తప్పేం లేదండి. నేను కూడా ఇంతకుముందు అలాగే అనుకునేదాన్ని, కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేస్తుంటాను, వాళ్ళ వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంటుంది. మనం కొన్ని రోజులు చూడడం మానేస్తే అవి కూడా పోతాయి అంతే. వీళ్ళకి చూడగానే వీళ్ళకి ఏదో బెనిఫిట్ వస్తుంది, వీళ్ళకి లైక్స్ కొట్టంగానే ఏదో అయిపోతుంది అనుకుంటారు. అలాగే ఎందుకు వస్తుందండి? కొత్త యూట్యూబర్స్ని ఏమంటారు ఎంకరేజ్ చేసినట్టు అంతే. ఖచ్చితంగా ఎవరు చూడమని ఏమి ఏమంటారు ఫోర్స్ చేయరు కదా. అన్సబ్స్క్రైబ్ చేసుకునేంత ఏమంటారు బ్యాడ్గా అయితే ఎవరేం పెట్టరు కదా. అదేనండి ఈ వీడియో నైట్ మొత్తం ఇంత టాప్ చేసేసాను. ఇంకా ఇంకా సామాన్లు తోమేశాక ఇంకా పడుకుంటూ పోయామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.